తయారీ అంతరాష్ట్ర ముఠాలను కామారెడ్డి జిల్లా పోలీసులు పట్టుకున్నారు దొంగ నోట్ల తయారీ ముఠా ఉద్దేశించి జిల్లా ఎస్పీ సింధు శర్మ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు బన్స్వాడ పట్టణ పోలీసులు వాహనాలు తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో కారులోని వ్యక్తులు పోలీసులను చూసి పారిపోతుండగా పోలీసులు వారిని పట్టుకుని విచారించి తనిఖీలు నిర్వహించగా కారులో ముప్పై లక్షల రూపాయల నకిలీ నోట్లున్నాయని చూసి స్వాధీనం చేసుకుని వారిని అదుపులోకి తీసుకుని విచారించగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన కొందరు వివిధ రాష్ట్రాలలో హైదరాబాద్లలో ఒక మారుమూల నకిలీ నోట్ల ప్రింట్ వేయడం జరుగుతుందని వాటిని బన్స్వాడకు చెందిన వారికి ముప్పై లక్షలు ఇవ్వడం జరిగిందని మిగతావి అక్కడనే రూమ్లో ఉన్నాయని తెలపడం జరిగింది ఈ దొంగ నోట్ల తయారీలో ఆరుగురిని అదుపులోకి తీసుకొని విచారించి రిమాండ్కు తరలించడం జరిగింది వీరి వద్ద నుండి మొత్తం యాభై ఆరు లక్షల తొంభై వేల నకిలీ నోట్లను స్వాధీనం చేసుకుని పరారీలో ఉన్న ఇద్దరిని కూడా త్వరలో పట్టుకుంటామని విచారిస్తామని ప్రజలు ఎవరైనా వెయ్యికి బదులు రెండు వేలు ఇస్తామంటే ప్రజలు నమ్మొద్దని ఇలాంటి దొంగ నోట్ల ద్వారా ప్రజలు మోసపోవద్దని ప్రజలను సూచించారు అలా ఎవరైనా చేస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలియజేశారు నకిలీ నోట్లు పట్టుబడడంలో చాకచక్యంగా వ్యవహరించిన సిపిఎస్ పోలీసులను బన్స్వాడ పోలీసులను జిల్లా ఎస్పి అభినందించారు పొలవర్ కిరణ్ కుమార్ రమేష్ గౌడ్ అది సర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ లాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకు వాళ్ళ దగ్గర కొనడం జరిగింది సో వాళ్ళని మనం ఎగ్జామిన్ చేసినప్పుడు చాలా ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది ఒక ఎయిట్ పర్సన్స్ వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన రాయచూర్ ఏరియాకి చెందిన హుస్సేన్ ఇరా అనే వ్యక్తి ఈజ్ నౌ లివింగ్ ఇన్ బాంబే అతను అండ్ ఉత్తరాఖండ్ పర్సన్ రామ్ కిషన్ అలిఎస్ భరద్వాజ్ హీఈస్ ఆల్సో కరెంట్లీ లివింగ్ ఇన్ బాంబే అండ్ కమలేష్ అండ్ సుఖ్రామ్ వీళ్ళు రాజస్థాన్ అండ్ గుజరాత్ స్టేట్ బార్డర్స్ మధ్యలో ఉండే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ నకిలీ కరెన్సీ తయారు చేయాలి ఫార్ ఈజీ మనీ అండ్ ఫార్ చీటింగ్ ఇన్నసెంట్ పీపుల్ దే హ్యావ్ కమప్ విత్ దిస్ ప్లాన్ సో ఈ మన జిల్లాకు సంబంధించిన కిరణ్ కుమార్ అండ్ రమేష్ అండ్ మహారాష్ట్ర పర్సన్ మా అజయ్ ఈశ్వర్ వీళ్ళు ఈ నకిలీ నోట్లనేది నిజమని చాలా మందికి చేయడం జరిగింది ఆ వీళ్ళు చెప్పిన విషయాలను మనం దృష్టిలో పెట్టుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ ఈ గౌలిగూడ సిటీసీ ఏరియాలో ఈ మెటీరియల్ తయారు చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కలర్స్ పేపర్ కట్టలు అవన్నీ పర్చేజ్ చేసి బోయింపల్లిలో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్ లో పైన పెంట్ హౌస్ లో చాలా రోజులు ఉండి ఒక సిక్స్టీ ల్యాక్ వర్త్ ఫైవ్ హండ్రెడ్ రూపీ నోట్స్ వీళ్ళు ఈ ఫేక్ నోట్స్ అన్నది ప్రింట్ చేశారు సో ముందు ఒక త్రీ ల్యాక్ ఈ రుచుకుందాకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చి దే హ్యాస్ యూజ్డ్ ఈ ఫేక్ ఇండియన్ కరెన్సీ నోట్స్ యాజ్ జన్యు మళ్ళీ ఒక థర్టీ లాక్ తీసుకుని వచ్చి ఈ పర్సన్కి ఇచ్చి ఈ రాజగోపాల్ రావు అనే వ్యక్తిని తిరిగి డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు వీళ్ళు పోలీసులకు దొరకడం జరిగింది ఆ ఇప్పుడు ఎవరైనా కూడా ఈజీగా మీరు ఐదు వందలు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తాము అలాంటివి చెప్తే నమ్మకూడదు ఎవరు కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు చేయలేరు సో అలాగా చెప్తున్నారు అంటే ఏదో మోసం ఉంది దీంట్లో రెండు మనం మోసపోవడంతో పాటుగా మనం కూడా వేరస్తులం అవుతాం దట్ ఈస్ ద మెయిన్ ప్రాబ్లమ్ బికాస్ పొజిషన్ ఆఫ్ కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒజేషన్ తో పాటు దొంగ నోట్లు నిజం నోట్లుగా చలామణి చేయడానికి ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా దే ఆర్ సీరియస్ అఫెన్సెస్ సో ఇలాంటి ఈజీ ఎవరన్నా ప్రామిస్ చేస్తే కైండ్లీ డోంట్ బిలీవ్ ద ప్లీజ్ ఇన్ఫార్మ్ పోలీస్ పోలీస్ కస్టడీ తీసుకుని మీరు ఎవరికి ఇచ్చారో అలాంటి క్వశ్చన్స్ టు పోస్ట్ దెన్ అండ్ సీ మాళవిక డెవలపర్స్ వారి వారాహి టౌన్షిప్ మీ స్వంత ఇంటి కలకు బంగారు బాట ప్రతి ఫ్లాట్స్ కు ఎల్ఆర్ఎస్ అప్రూవ్డ్ లేఅవుట్ వెంచర్ ల్యాండ్ కన్వర్షన్ స్విమ్మింగ్ పూల్ గెస్ట్ హౌస్ నలభై అడుగులు మరియు ముప్పై అడుగుల బీటీ రోడ్డు అవెన్యూ ప్లాంటేషన్ విద్యుత్ డ్రైనేజ్ వాటర్ పైప్ లైన్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ స్పాట్ రిజిస్ట్రేషన్ తక్షణ గృహ నిర్మాణానికి అనువైన వెంచర్ ఇల్లు నిర్మాణం కోసం బ్యాంక్ సదుపాయం కలదు విజయ డైరీ వెనుక నంద్యాల